ఒక క్రిమినల్స్ బారిన పడకుండా కాపాడుకుంటూ వచ్చాం మనందరం కూడా. ఇంకా ముందు కూడా అట్లా ఉండాలని నా కోరిక. సో ఈ ప్రాసెస్లో ఇప్పుడున్నటువంటి ఎంపీ అభ్యర్థి ఈయనేంటంటే ఈనాడు ఒక బుక్ వేసింది దీని మీద. ఈనాడు వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈనాడు ఒక బుక్ వేసింది. మీరందరూ చదివారా ఎవరన్నా? చదివారా ఎవరన్నా? చదవలేదా? చదవరా? వేరే ఈనాడు ఒక బుక్ వేసింది. ఏమని వేసిందంటే, ఈయన అపర కుబేరుడు, చాలా వ్యాపారాలు చేసి సంపాదించాడు డబ్బులు, దానకర్ణుడు, ఈ ఊర్లో దానాలు ధర్మాలు చేయడానికి వచ్చాడని ఈ బుక్ వేసింది. కావాలంటే ఆన్లైన్లో ఉంటుంది, లేదా మేము పంపిస్తాం, మీ అందరు చదవండి జర్నలిస్టులుగా. ఓకే, ఒప్పుకుంటాం. అపర కుబేరుడు చాలా వ్యాపారాలు చేసి నీతిగా నిజాయితీగా సంపాదించాడు, దానాలు చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు ఈనాడు చెప్పినట్లు. అంతకుముందు చాలా చూసా, సరే ఇది డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ అనమాట, అందుకని దీని మీద ప్రస్తావిస్తాను నేను. చాలా ఎలక్ట్రానిక్ మీడియాల్లో, లేదా ఆంధ్రజ్యోతిలోనో, ఏబిఎన్లోనో, మహా న్యూస్లోనో, TV5లోనో రకరకాలుగా ఈయన గారి గొప్పతనాల గురించి చెప్పారు, నా తమ్ముడే. కానీ 99లో విడిపోయాం మేము, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఆస్తుల పరంగా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇతను నైజం తెలుసు నాకు. నేను ఎప్పుడూ దూరంగానే ఉండేవాడు ఇతనికి. దాదాపు 25 ఏళ్ళు. ఇప్పుడు మా శ్వేతకి పుట్టిన 4 ఏళ్లకి, మా అమ్మాయి శ్వేత పుట్టిన 4 ఏళ్లకి మేము విడిపోవడం జరిగింది. తర్వాత 2013లో నేను అనేకసార్లు అప్పులు పాలైపోయి అనేకసార్లు అందరినీ మోసం చేశాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ విజయవాడ పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి కాబట్టి నేను చెప్తాను, లేకపోతే చెప్పేవాడిని కదా. ఇవన్నీ కూడా ఇవన్నీ చాలాసార్లు ఎంతమందిని మోసం చేశాడు, అప్పుల పాలైపోయాడు. ఆ తర్వాత 2013లో నేను ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు వచ్చి నా పరిస్థితి బాగాలేదు, పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, అట్లాగే అద్దె కట్టుకోవడానికి డబ్బులు లేవంటే నా ఇంట్లో విజయవాడలో ఒక ఇల్లు, ఒక రూమ్ ఖాళీ చేసి పిల్లల రూమ్ అతనికి ఇచ్చి ఉంచడం జరిగింది. ఆ తర్వాత నేను ఎంపీ అయ్యాను. నా హడావుడిలో నేను ఉన్నప్పుడు ఇక్కడ అనేక ల్యాండ్ గ్రాబింగ్లు, అట్లా గవర్నమెంట్ భూములు, నూజివీడు దగ్గర కొంత గవర్నమెంట్ భూమి అది కబ్జా చేయాలని చూస్తే నాకు తెలిసిన తర్వాత నువ్వు ఆఫీస్కి రావద్దు, దయచేసి నన్ను బద్నాం చేయొద్దు. నేను నీతిగా నిజాయితీగా ఈ ఊరికి సేవ చేయడానికి వచ్చాను. 2009లో నన్ను ఇక్కడ వంశీకి ఇస్తున్న టికెట్ నువ్వు రాజమండ్రి వెళ్ళమని చంద్రబాబు నాయుడు గారు అడిగినప్పుడు అప్పుడు ఇంకా మురళీమోహన్ గారు వెళ్ళాలి అభ్యర్థిగా. నాకు నా ఊరు సేవ చేసుకుంటే నాకు ఆనందం కానీ నేనేదో వ్యాపారాల కోసమో దేనికోసమో నేను కాదు, నేను రాజమండ్రి వెళ్ళాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో చెప్పా. సరే, 2014లో నాకు అవకాశం ఇచ్చారు, నువ్వు నా పేరు చెడగొట్టొద్దు అని చెప్పి నేను ఆఫీస్ నుంచి పంపించేయడం జరిగింది. తర్వాత చూస్తే నిన్న ఈనాడు కానీ ఇవన్నీ చెప్పేది మీరందరూ జర్నలిస్టులు కాబట్టి మీకు ఇవన్నీ ప్రతిదీ నేను చెప్పేది ఏది కూడా మీ అందరికీ సాఫ్ట్ కాపీలు పంపిస్తా. నేను చెప్పేది ఏది కూడా ఉట్టి మాటలతో చెప్పట్లా, డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ చెప్తున్నాను నేను. 1000 పేజీలు ఉన్నాయి డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్. ఇదేంటంటే దీంట్లో ఈయన ఎన్నికల అఫిడవిట్, ఇది ఈ అభ్యర్థి గారి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి గారి ఎన్నికల అఫిడవిట్. ఇక్కడేమో ఈనాడు ఒకటి చెప్తుంది. ఈనాడు ఏం చెప్తుందంటే ఈయన అపార కుబేరుడు, దాన ధర్మాలు చేయడానికి వచ్చాడు, ఇక్కడ దానాలు ధర్మాలు సేవ చేయడం ఏం దెయ్యం అని ఈనాడు చెప్తా ఉంది. అట్లాగే టీవీల్లో అనేక టీవీలు, ఇందాక చెప్పిన టీవీలన్నీ కూడా రోజు నా గురించి చెడుగా చెప్తూ ఇతని గురించి చెప్పినటువంటి సందర్భం నేను ఎప్పుడు కూడా దాని మీద స్పందించలే. ఇవాళ కూడా ఎందుకు స్పందిస్తానంటే ఇవాళ చెప్పకపోతే నాకు తప్పు అవుతుంది. సరే, మీరు ప్రజలు నిర్ణయించుకుంటారు, అది వేరే సంగతి, ఎవరికి ఓటేయాలా ఎవరికి ఓటేయకూడదు అనేది దాని గురించి నేను డిబేట్ చేయట్లా. ఇవాళ ఏంటంటే ఈ ఎన్నికల అఫిడవిట్లో మీరు చూస్తే ఇతను 2020 వరకు ఇతనికి రూపాయి ఆదాయం లేదని రాసి ఉంది. 2020 వరకు ఇతనికి ఒక్క రూపాయి ఆదాయం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం లేదని చెప్పి రాసి ఉంది. నేను చెప్పే మాట కాదు, ఎన్నికల అఫిడవిట్ చెప్పే మాట. దీంట్లోనే 2002 నుంచి 2010 వరకు కొన్ని కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు, స్టిల్ ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాడని చెప్పి దీంట్లోనే మెన్షన్ చేసి ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయి. 2020లో ఎప్పుడైతే ఈయన గారు ఎంపీగానో లేకపోతే రాజకీయంగా రావన్నాడో అప్పుడు ఆదాయం చూపిస్తూ మొదలుపెట్టాడు. అప్పటి వరకు ఈయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే చీటింగు, మోసాలు, ఇవన్నీ కూడా మరి అనేక రకాలుగా కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయని ఇక్కడ ఈ అఫిడవిట్ చూపిస్తుంది. అది అప్పీల్లో ఉందంటున్నారు, కానీ అప్పీల్ వేసింది కూడా ఏదైనా రోజుకు ఒక ఇల్లు మారుస్తూ 6 నెలలకు ఒక ఇల్లు మారుస్తూ తప్పించుకు తిరిగితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నోటీసులు తీసుకోకుండా ఇప్పుడు వరకు కూడా పెండింగ్ ఉంది ఇది. అట్లాగే ఇంతకుముందు ఏదైతే ఉందో ఇది ministry of corporate affairs, ministry of corporate affairs ఇతను కంపెనీలన్నీ అంతకుముందు 2010కి ముందు కంపెనీలన్నీ సూట్ కేస్ కంపెనీలు ఇయ్యి, సూట్ కేస్ కంపెనీలు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా సూట్ కేస్ కంపెనీలు, వీటిని రద్దు చేస్తున్నాం అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఈ కంపెనీలు అన్నింటిలో మీరు చూస్తే డాక్యుమెంట్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే, మీరు ఆన్లైన్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్నా ఇది కనపడుతుంది. ఒక కంపెనీలో అయితే ఇతను ఒక 21st century ట్రాన్స్లైన్స్ అని 2008లో 90 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఇతను డైరెక్టర్ ఆ కంపెనీలో. ఇప్పుడు వరకు అప్పు తీర్చలా లక్ష్మీ విలాస్ బ్యాంక్కి. ఆ బ్యాంకు డిబిఎస్ బ్యాంక్లో మర్జ్ అయింది. అది కూడా డాక్యుమెంటే, మీకు ఆన్లైన్లో ఉంటుంది. దీన్ని కూడా కనీసం ఇతను ఎన్నికల అఫిడవిట్లో చూపిస్తలా. అట్లాగే ఈ సూట్ కేస్ కంపెనీలు అని చెప్పి ఇవన్నీ స్ట్రైక్ ఆఫ్ చేసింది. ఇక్కడ కావాలంటే ఉంటుంది, Mister Kesineni Sivanath director in the following companies which are strike off the ministry of corporate affairs in their drive against shell companies. అంటే ఇవన్నీ షెల్ కంపెనీసు, దొంగ కంపెనీలు అని చెప్పి దాంట్లో కూడా ఒక కంపెనీలో ఇప్పటికి అంటే ఆ రోజు 90 లక్షలు అంటే 2007-8లో ఇవాళ దాదాపు 9 కోట్ల రూపాయల పైన బకాయి ఉంటుంది ఇక ఈ దీనికి. దాన్ని కూడా ఇవాళ ఎన్నికల అఫిడవిట్లో మెన్షన్ చేయలేన. సో అటువంటి వ్యక్తి తర్వాత ఈ కంపెనీస్ అని తీసేసి ఆయన భార్య పేరు మీద కేశినేని డెవలపర్స్ అని ఒక సంస్థని 2016లోనే ఇప్పుడు పెట్టాడు. ఈ కేశినేని డెవలపర్స్ ఏంటంటే యాక్చువల్గా కేశినేని అనేది నా ట్రేడ్ మార్క్ రిజిస్టర్డ్ కంపెనీ, ఇది certificate of registration Kesineni developers. ఇది అతని భార్య పేరు మీద ఇంకా బినామీల పేరు మీద ఈ కంపెనీ ఓపెన్ చేశాడు. ఎప్పుడు ఓపెన్ చేశాడు? 2016లో నేను ఎంపీ అయిన తర్వాత కేశినేని డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఓపెన్ చేశాడు 2016లో. నేను ఎంపీ 14లో అయ్యా. ఇదేం చేశాడు? యాక్చువల్గా నేను ఎన్ఓసి ఇవ్వకుండా ఈ కంపెనీ ఓపెన్ చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఒప్పుకోదు. నా దొంగ సంతకం ఎన్ఓసి పెట్టి ఈ కేశినేని డెవలపర్స్ని ఓపెన్ చేశాడు, నా దొంగ సంతకం పెట్టి. అయినప్పటికీ సరే తమ్ముడు బాగుపడతాడేమో మంచి దారిలో వెళ్తాడని చెప్పి నేను ఆ రోజు కూడా నోరు మెదపలా. ఇది పోతే యాక్చువల్గా కేశినేని అనేది ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషను. కేశినేని అనేది ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషను. ఇది నా పేరు, నేను ప్రాపర్ ఈ కేశినేని ట్రేడ్ మార్క్, మీకు ట్రేడ్ మార్క్ యాక్ట్ తెలిసే ఉంటుంది మీకు, పేటెంట్ రైట్స్. ఇది కేశినేని మీకు చూస్తే ఇక్కడ ఉంటుంది మార్క్ ఏంటంటే కేశినేని, ఓనర్ ప్రొపరేటర్ ఎవరంటే కేశినేని శ్రీనివాస్. ఇది ఎవ్వరు వాడటానికి లేదు. మీ అందరికీ జర్నలిస్టులు కాబట్టి మీకు బాగా తెలుసు. ఈ కేశినేని అనే పేరు ఈ ప్రపంచంలో నేను తప్ప ఏ కంపెనీ నడపడానికి ఎవరికి రైట్ లేదు. కేశినేని డెవలపర్స్ అని బ్రాండ్ చేసుకున్నాడు, కేశినేని ఫౌండేషన్ అని బ్రాండ్ చేసుకున్నాడు. దీన్ని ఈవెన్ ఈ ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్కి అప్లై చేస్తే రిజెక్ట్ అయింది. అది క్లియర్గా ఇక్కడ మీకు క్లియర్గా ఉంటుంది. రిజెక్ట్ అయినా కూడా ఇవాళ వరకు దాన్ని వాడుతున్నాడు. ఇది పెద్ద క్రైమ్. సరే, ఓపెన్ చేసుకున్నాడు, ట్రేడ్ మార్క్ వాడుతున్నాడు కేశినేని డెవలపర్సు. నాని గారికి ఎందుకు, పోన్లే తమ్ముడే కదా అంటారు. ఓకే, నేను దానికి కూడా ఒప్పుకుంటా బాగుపడితే. ఈయన చేసింది ఏంటంటే పచ్చి మోసాలు. ఈ కేశినేని డెవలపర్స్ అని పెట్టి పచ్చి మోసాలు ఏంటంటే, మీరు ఇది తెలంగాణ రెరా వాళ్ళు కేశినేని డెవలపర్స్ విధించిన ఫైను. నువ్వు అమాయక ప్రజలను మోసం చేసి బిల్డింగ్లు కడతానని చెప్పి ప్రీ లాంచ్ ఆఫర్లో డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి నీకు ఫైన్ వేస్తున్నామని చెప్పి ఫైన్ వేసింది. ఇది ఆర్డర్ కాపీ, తెలంగాణ రెరా ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది. అట్లాగే ఇంకా పెద్ద ఇదేంటంటే మీకు తెలియాల్సింది, ఏదైనా కలిసింది ఎవరితో తెలుసా? సాహితీ ఇన్ఫ్రా. విన్నారా సాహితీ ఇన్ఫ్రా పేరు ఎవరన్నా విన్నారా? మీరు విన్నారా? జైల్లో ఉన్నాడు తెలుసా? ఎందుకున్నాడు తెలుసా? ఎన్నో వందల మందిని, వేల మందిని ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో డబ్బులు తీసుకుని బిల్డింగ్లు కట్టకుండా మోసం చేస్తే ఆ కేసులో ఈడీ కేసు ఉంది, ఇది ఉంది, జైల్లో ఉన్నాడు. దాంట్లో ఇతను అతను కేసేసి స్కామ్ చేశారని చెప్పి రెరా, తెలంగాణ రెరా, సాహితీ ఇన్ఫ్రాను కేశినేని డెవలపర్స్ వీళ్ళిద్దరికీ కలిపి పైన వేసింది. మీరు ఇంకా ముందుకెళ్తే ఇదిగో కేశినేని డెవలపర్సు వాళ్ళ మార్కెటింగ్ లోగో బ్రోచర్స్ ఇవి. ఇది Kesineni villas, boutique style villas for sale, pre launch offer. ఇంతవరకు 2016లో 17లో మొదలుపెట్టారు కలెక్షను. ఒక్క బిల్డింగ్ G+1 building కట్టిన పాపాన్ని పోలా ఈ కంపెనీ. అట్లాగే అదొక విల్లా ప్రాజెక్టు.
ఇది ఒక ప్రాజెక్టు. మీరు గూగుల్లో కూడా ఇవాళ తీస్తే ఇది కేశినేని డెవలపర్స్ రైజ్, అంతేనా? రైజ్. ఇది వీళ్ళు వేసిన బ్రోషరు, వీళ్ళు జనాల దగ్గరికి వసూలు చేసిన డబ్బులు. ఇవాళ ఉన్న గూగుల్ పొజిషన్, ఇవాళ తీసాం మ్యాప్, ఇది ఇవాళది, ఇది గూగుల్ మ్యాప్. వీళ్ళు చూపించిన స్థలంలో ఒక ఇటుకరాయి పెట్టల. అట్లాగే 32 స్ప్రింగ్స్ అంట, ఇది అంతే. ఇప్పుడు అట్లాగే ఇది కాకుండా ఇంకా పెద్ద ఏంటంటే ప్రగతి నగర్లో, హైదరాబాద్ ప్రగతి నగర్లో 97 ఎకరాలు ఈడీ అటాచ్డ్ ల్యాండ్. ఈడీ ఏదైతే అటాచ్ చేసిందో ఆ ల్యాండ్ని ఇతను తెలంగాణలో ఇతను భాగస్వామి ఒక మాజీ మంత్రి, ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇద్దరు కలిసి కబ్జా చేసి దాన్ని కూడా ప్రీలాంచ్లో పేదవాళ్ళకి అమ్మేస్తే ప్రీలాంచ్ పెట్టి ఈ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఈడీతో పెడితే దాంట్లోంచి మేము బయటకు వచ్చామని ఎలక్షన్ ముందు వారం ముందు ఇతని పేరు మీద, ఎవరి పేరు మీద, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఎక్సెల్ఆర్ ప్రాపర్టీస్ అని కందిమేడ మధుబాబు, అట్లాగే కనపడకుండా దాంట్లో పార్ట్నర్ ఎవరంటే కేశినేని శివనాథ్ గారు అబ్బాయి కేశినేని వెంకట్ చౌదరి, వీళ్ళిద్దరూ కలిసి 97 ఎకరాలు కబ్జా చేశారు. అది అంటే బ్యాక్గ్రౌండ్లో చేసింది మన ఎంపీ అభ్యర్థి, టీడీపీ ఎంపీ అభ్యర్థి. ఎవరి పేరు మీద, వాళ్ళ అబ్బాయి పేరు మీద, అతను బినామీ స్నేహితుడు, చిన్నప్పుడు ఇంజనీరింగ్లో కలిసి చదువుకున్న స్నేహితులు ఇద్దరు కలిసి 97 ఎకరాలు చేస్తే ఇవాళ దాంట్లో ప్రీలాంచ్ ఆఫర్లో కొన్ని వేల మంది డబ్బులు తీసేస్తున్నారు, మోసాలు చేశారు. అట్లా ఇది చెప్పుకుంటూ వెళ్తే 1 2 కాదు. ఇదిగో ఇది పబ్లిక్ నోటీస్, ఎక్సెల్ఆర్ ప్రాపర్టీస్కి ఇచ్చిన కోర్టు నోటీస్. ఇది కూడా అన్ని పబ్లిక్ డాక్యుమెంట్స్, నేను చూపించేది తప్పు కాదు. అన్ని పేపర్లో వచ్చింది, ఈనాడు, జ్యోతి, అన్నీ ఏదైతే ఈయన పొగిడే పేపర్లోనే అన్నింటిలో వచ్చింది. ఇది రీసెంట్గా ఎప్పుడు, ఇది ఫిబ్రవరి 22, మొన్నే 25, మొన్నే 2 months back. ఎక్సెల్ఆర్ properties ఇది ఈడీ చేసినటువంటిది ఇది అనమాట. 97 ఎకరాలంటే దాంట్లో ఈ లోపే ప్రీలాంచ్ ఆఫర్లో డబ్బులు తీసేసుకుని చౌకగా మీకు 5,000 అడుగు మేము 2,000కి ఇస్తామంటే పాపం పేదవాళ్ళు ఇక్కడ మీకు మన చిన్నప్పుడు చూసాం సప్తగిరి స్కీము, ఎంతమంది మోసపోయారు చూసాం. మీరు ఎవరన్నా చిన్నప్పుడు విజయవాడ బాగా తెలిసిన వాళ్ళు, జయరాజు గారికి తెలిసాము సప్తగిరి మోసాలు గుర్తుందా మీకు? ఈ మధ్య కూడా ఇబ్రహీంపట్నంలో జరిగింది 2000 స్కామ్, ఈ చైన్ లింక్ స్కామ్, అందుకంటే పెద్ద స్కామ్లు ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ఎక్కడ ఇతని పేరు ఉండదు, అతని భార్య పేరో కొడుకు పేరో ఏదో పెట్టి ఇతని మటుకు, ఎందుకంటే ఇతనికి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ డిన్ని క్యాన్సిల్ చేసింది. ఇతను ఏ కంపెనీ స్టార్ట్ చేయలేడు, భార్య పేరు మీదో లేకపోతే ఏదో పేరు మీద ఒక్క ప్రాపర్టీ ఉండదు. ఇప్పుడు అతను అఫిడవిట్లో వేసిన దాంట్లోనే నెట్వర్త్ అతను చూస్తే అన్ని పోను 2 కోట్లు. ఏదైతే ఈనాడు అపర కుబేరుడు లేకపోతే దానకర్ణుడు అసలు ఈ సమాజాన్ని ఉద్ధరిస్తాం కోసం వచ్చాడు అని చెప్పేది ఉందో ఇవన్నీ కూడా అట్లాగే అనేకం. ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా ఈ 97 ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనమాట. ఈడీ అటాచ్మెంట్ ఉంది, దాదాపు 9700 కోట్లు ఈడీ అటాచ్మెంట్ ల్యాండ్ ఇది.
దాన్ని మనోడు కబ్జా చేయడానికి చూశాడు. ఈడీ అటాచ్డ్ ల్యాండ్ కబ్జా చేశాడు గనుడు అంటే చార్లెస్ శోభరాజ్, మీ ఇంటర్నేషనల్ చీటర్ చార్లెస్. అందుకే నేను 2 ఏళ్ల క్రితం 1.5 ఇయర్స్ చెప్పా, చంద్రబాబు గారు అంటే ఎవరికి ఇస్తారంటే చార్లెస్ శోభరాజ్కి ఇచ్చుకోమని, నాకేం సంబంధం అని. చార్లెస్ శోభరాజ్ కంటే మోసగాడు ఇతను. ప్లస్ నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చా అంటే మా నాన్న, మా అన్నయ్య మా భార్య మీద కేసు పెట్టాడు అని చెప్తూ ఉంటాడు అతను. మీ మీడియాలో చాలాసార్లు వినుంటారు. జయరాజ్ గారు కూడా నాకు తెలిసి ఇంటర్వ్యూ చేసే ఉంటాడు ఆయన్ని. ఇదేంటంటే ఆ రోజు నాకు చాలా రిపోర్ట్లు ఇవన్నిటికీ ఏంటంటే అంతకుముందు అతని కార్ నెంబర్లు 4 5లు, తర్వాత నా కార్ నెంబర్ 4 ఏళ్ళు, 4 ఏళ్ళు కార్ నెంబర్లు మార్చుకుని జనరల్గా మాకు పార్లమెంట్లో ప్రతి ఎంపీకి ఒక స్టిక్కర్ ఇస్తుంది, కార్ స్టిక్కరు, పార్లమెంటు ఒక స్టిక్కరు. ఆ ఒక్క స్టిక్కరు కూడా మేము పార్లమెంట్ లోపలికి వెళ్ళడానికి బయటకు రావడానికి అక్కడ ఢిల్లీలో ఉన్న కారుకు వాడతాం. మీరు 10 ఏళ్ళలో నన్ను ఎంపీగా చూశారు, ఒక్క స్టిక్కర్ నా కారు మీద దేని మీద కూడా పార్లమెంట్ స్టిక్కర్ కనపడదు, ఇక్కడ కానీ ఎక్కడ కానీ. ఒక ఢిల్లీలో ఒక కారు తప్ప, అది నేను పార్లమెంట్ లోపలికి వెళ్ళి బయటకు రావడం తప్ప కనపడదు. అటువంటిది కొన్ని వందల ఫేక్ స్టిక్కర్లు ప్రింట్ చేసి రియల్ ఎస్టేట్ దందాల కోసం ఫేక్ స్టిక్కర్లు ప్రింట్ చేసి హైదరాబాద్లో kesineni nani తమ్ముండని చెప్పుకుని కొన్ని వందల దందాలు చేశాడు. చాలామంది చెప్పేవాళ్ళు నాకు ఫోన్ చేసి, మీరంటే కదా నాకు సంబంధం లేదు బాబు, 25 ఏళ్ళు అయిపోయింది అతను నేను విడిపోయి, ఆ రోజుకి 22 ఏళ్ళు 23 ఏళ్ళు నాకు సంబంధం లేదని ఎంతోమంది వంద మంది సమాధానం చెప్పుకున్నాను నేను. ఆ పరిస్థితిలో అతనే మహానాడుకి వెళ్తా, 2022 మహానాడుకి, ఒంగోలు మహానాడుకి వెళ్తా, తను ఫేస్బుక్లో పెట్టుకున్నాడు ఇది కార్ స్టిక్కరు తను ఫేస్బుక్లో, తర్వాత రిమూవ్ చేశాడు. మీరు బ్యాక్గ్రౌండ్ ఫోరెన్సిక్ చేస్తే పోలీసు వాళ్ళకి తెలుస్తుంది. నా భార్య మీద కేసు పెట్టాడు, నా భార్య మీద కేసు పెట్టాడు మా అన్న, ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ కాపీ, మీరు చూడండి ఎవరి మీద కేసు పెట్టాను నేను. నేను ఎవరి మీద కేసు పెట్టలా. నేనేం చెప్పానంటే పార్లమెంట్కి నేను లెటర్ రాశా, ఇట్లా నా ఫేక్ స్టిక్కర్లు, నా స్టిక్కర్లు ఇట్లా సర్క్యులేట్ అవుతున్నాయి, మీ దృష్టిలో ఏమైనా ఉందా, నా బాధ్యతగా. మీరు చూశారు ఎన్నో స్టిక్కర్లు, మొన్న కూడా కొత్త పార్లమెంట్లో అటాక్ అయింది. కొత్త పార్లమెంట్ మీరు నిన్న చూశారు కదా, పార్లమెంట్ భవనం కట్టంగానే స్మోక్ బాంబ్ చేశారు, దొంగ ఐడీలతో రావటం, స్మోక్ బాంబ్ చేస్తాం, ఏదైనా తేడా వస్తే మాలాంటి ఎంపీలను పట్టుకుంటారు. ఎవరు స్టిక్కర్ అంటే kesineni nani స్టిక్కరు రాస్తే మేము ఇటువంటి స్టిక్కర్లు ఎవరికి ఇష్యూ చేయలేదని చెప్తే ఈ స్టిక్కర్ ఫోటో తీసుకెళ్ళి మేము, మీరు వాళ్ళు ఫార్వర్డ్ చేశారు విజయవాడ పోలీస్కి, హైదరాబాద్ పోలీస్కి, దీన్ని విచారించి చేయండి అని. దీంట్లో ఎక్కడా పేరు ఉండదు, ఓన్లీ బండి నెంబరు. అతను ఏదైతే ఫేస్బుక్లో పెట్టుకున్నాడో ఫేక్ ఎంపీ అంటే ఒక ఎంపీ కాకముందే పార్లమెంట్ స్టిక్కర్లు ప్రింట్ చేయించేసి పార్లమెంటు ఐడీలతో దందాలు చేసి ప్రజలను మోసం చేసి, అదేంటంటే మా అన్నయ్య మా భార్య మీద కేసు పెట్టాడు, అందుకే రాజకీయాల్లోకి వచ్చానని ఒక నెరేటివ్ బిల్డ్ చేశాడు. ఇది చూడండి ఎఫ్ఐఆర్, పలానా కారు ఫేక్ స్టిక్కర్ వాడుతున్నారు, ఇది ఎవరిదో ఏంటో చూసి విచారించి దీన్ని అరికట్టండి అని మాత్రమే నేను రాశా. తప్పనది? జర్నలిస్ట్గా మీరు చెప్పండి, నేను రాయాలా వద్దా? నా బాధ్యత ఉందా లేదా? లేదా పార్లమెంట్ స్టిక్కర్ ప్రింట్ చేయడం కరెక్టా రాంగా? పార్లమెంట్ ఐడి దొంగ ప్రింట్ చేయడం కరెక్టా రాంగా? ఏమండి? ఏమా క్రిమినల్ అఫెన్స్. నేను చేసిన తప్పేంటి అంటే నా స్టిక్కర్లు వేసి తిరుగుతా అది ప్రూఫులతో దొరికి పార్లమెంట్కి మేము అడిగితే ఇదంటే దీన్ని విచారించి అరికట్టండి అని మేము పోలీసులు పెడితే మా భార్య మీద కేసు పెట్టారు. ఆ కారు ఎవరి పేరు ఉందో నాకేం తెలుసు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇతను ఎప్పుడు నీకు చెప్పే కదా, ఇన్ని చూపించాను, ఇతనికి డిన్ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ లేదు ఈ మధ్య వరకు 2020 వరకు, ఈ ఇన్సిడెంట్ దాటే వరకు. భార్య పేరు మీద ఉంటాయో, కొడుకు పేరు మీద ఉంటాయో, బినామీల పేరు మీద ఉంటాయో ట్రాన్సాక్షన్స్ మాకు తెలియదు. చేసే అన్ని తప్పుడు పనులు. అదేంటంటే నా భార్య మీద కేసు పెట్టారు. నీ భార్య మీద నేను పెట్టలేదు. రేపు తప్పు జరిగితే నన్ను బ్లేమ్ చేయకుండా నేను సేవ్ చేసుకోవడం కోసం నేను పెట్టాను, అది నా తప్ప? అది ఫేక్ స్టిక్కర్ ప్రింట్ చేయటం ఏంటి? అదేంటంటే బ్లేమ్ చేయటం ఏంటి? అదేంటంటే ఈనాడు రాస్తుంది ఎంపీ సోదరుడు భార్య మీద కేసు పెట్టాడు. ఏమని పెట్టాడు ఎంపీ? జ్యోతి ఏమో ఇంకా భారంగా ఇదిగా రాస్తుంది. కానీ నేను ఎప్పుడు స్పందించలే వాటన్నిటికీ కూడా, ఎందుకంటే అనవసరమైన స్పందించడం అనవసరం అనుకున్నా. నేను కూడా యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ చేద్దాం అనుకునేవాళ్ళు, కానీ జయరాజు గారు కంపల్సరీ 2 సార్లు చేసేవండి, మీరు రావాలంటే ఆయన కూడా చెప్పలా. సరే చూద్దాం, ఇవన్నీ మీరు విఘ్నులు కాబట్టి మీ విచక్షణకి వదిలేస్తున్నాను ఇవన్నీ కూడా నేను.